ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్య సాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకోబోతున్నాం. ఆ భజన పాట ఏమంటే, గురు మహిమా గావో, గురు మహిమా గావో, గురు మహిమా గావో, సద్గురు సాయి అనంత గురు, బ్రహ్మానంద ఆనంద గురు, సర్వధర్మ ప్రియ సాయి గురు. ఇప్పుడు ఈ పైన పాట యొక్క భావం ఏమంటే, సర్వమతాలను ప్రేమించే నిత్య విశ్వజనీనమైన గురువు శ్రీ సత్యసాయి గొప్పదనాన్ని గురించి గానము చేయండి. ఆయనే సత్యము మనకు జ్ఞానమును నిత్యానందమును కలుగజేయుదురు. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావ రాగ తాళయుక్తముగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
గురు మహిమా గావో,
గురు మహిమా గావో,
గురు మహిమా
గురు మహిమా గావో,
గురు మహిమా
గురు మహిమా గావో,
గురు మహిమా గావో,
గురు మహిమా గావో.
సద్గురు సాయి అనంత గురు,
సద్గురు సాయి అనంత గురు,
బ్రహ్మానంద అనంత గురు,
బ్రహ్మానంద ఆనంద గురు,
సర్వధర్మ ప్రియ సాయి గురు,
సర్వధర్మ ప్రియ సాయి గురు,
గురు की వాణి గావో,
గురు की వాణి గావో,
గురు మహిమా గావో,
గురు మహిమా గావో,
గురు మహిమా
గురు మహిమా గావో,
గురు మహిమా గావో,
గురు మహిమా గావో.
సద్గురు సాయి गुरु,
సద్గురు సాయి అనంత గురు,
బ్రహ్మానంద అనంత గురు,
బ్రహ్మానందానంత గురు,
సర్వధర్మ ప్రియ సాయి గురు,
సర్వధర్మ ప్రియ సాయి గురు,
గురు की वाणी गावो,
గురు की వాణి గావో,
గురు మహిమా గావో,
గురు మహిమా గావో,
గురు మహిమా గావో,
గురు మహిమా గావో.
గురు మహిమా గావో.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.